హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే ఇలా మన ఛానల్లో మీ జీవాల అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీట్గా వీడియో తీయండి. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు అవి సపరేట్గా వీడియో తీయండి. ఒక నిమిషం పిల్లల వీడియో తీయండి, ఒక నిమిషం వచ్చి గొర్రెలు నీట్గా వీడియో తీయండి. పిల్లలు ఏ సైజు పిల్లలు ఏంటి అనేది అవ అవతల వాళ్ళకి అర్థమవుతుంది. గొర్రెల్లో పిల్లలు పెట్టారంటే ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ సైజు పిల్లలు అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. మేకలైనా సేమ్ అలాగే పిల్లలు సపరేట్ చేయండి, మేకలు సపరేట్ చేయండి, నీట్గా వీడియో తీయండి. పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఇలా పొట్టేళ్ళు అయితే సపరేట్గా పొట్టేళ్ళు తోలిన తర్వాత నీట్గా ఇలా దొడ్లో ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు ఇలా ప్రతి ఒక్క పిల్లలు మనకు కనిపించేలా నీట్గా వీడియో తీశారంటే మన వీడియో అవతల వాళ్ళు చూసిన వాళ్ళు ఓకే జీవాలు బాగున్నాయి, మనం వెళ్ళి తీసుకొని కొనుక్కోవచ్చు అనే ఆలోచనతో మీకు కాల్ చేస్తారు. అదే ఏదో జీవాలు వీడియో తీస్తున్నాం, ఏదో మేము పెడుతున్నాం, అప్లోడ్ చేయండి అన్నా అంటే మీరు అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థం కాదు. కాబట్టి మీకు కాల్ చేయడానికి కూడా ఆలోచిస్తారు. కాబట్టి మన వీడియోలో ముందు నీట్గా కనిపించాయంటే కొనాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్ళ తీసుకెళ్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, వీడియో అనేది కొంచెం రెండు నిమిషాల పైన మూడు నిమిషాలు నీట్గా వచ్చేలా వీడియో తీయండి. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. టోటల్ వచ్చేసి యాభై పిల్లలు. ఇవి వీటి ఏజ్ అయితే నాకు తెలిసినంత వరకు ఐదు నెలలు ఆరు నెలలు బ్రదర్. ఇవి వచ్చేసి five months six months six months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తారంట. లైవ్ వెయిట్ వచ్చి కేజీ మూడు వందల ఎనభై రూపాయలుగా చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్నా. వచ్చారంటే ఖచ్చితంగా ఒక పదో ఐదో అనేది తగ్గుతుంది. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి రాపూర్ మండలం, నెల్లూరు డిష్ నెల్లూరు జిల్లా వలస విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న కింద డేటాలో బ్రదర్ నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.